So different combinations, different techniques వాడిన మెటీరియల్స్ ఉన్నాయి. కొన్ని ప్యూర్ పొందూరు ఉన్నాయి, కొన్ని ప్యూర్ జామ్దానీస్ ఉన్నాయి, కొన్ని ప్యూర్ మల్ కాటన్స్ ఉన్నాయి. సో చాలా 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 డిఫరెంట్ కాంబినేషన్స్తోనే, బట్ అన్నీ కూడా pure handloom.
Hi, surprise start అయినాయి.
<laughs> So Bhujodis top and dupatta and bottom all are vegan rainfed cotton and అన్నీ కూడా హ్యాండ్ డైడ్ అండ్ హ్యాండ్ వర్కే ఉంటుంది మొత్తం ఇవి సూట్స్లో. యా, షినాన్ దుపట్టా సేమ్ కాంబినేషన్తో we got these, ఇవి ఏమంటారు, ఈ బూటీస్ చేయించాము.
అప్పుడు ప్యూర్ సిల్క్లో ఇట్లాంటి దుపట్టాస్ ఇచ్చేస్తాయి.
ఎస్, అవును. వెనకాల కూడా మనకి ఇట్లా పెద్ద, ఇప్పుడు యాక్చువల్గా మనం ఫొటోస్లో చూస్తే ఏంటంటే ఇది ఒకటే కనిపిస్తుంది, అయ్యి ఏం పనిలేదు ఏంది ఇంత అంటారు, బట్ చేతికి ఎంత వర్క్ ఉంది చూడండి, బ్యాక్లో ఎంత వర్క్ ఉంది చూడండి.
హైనెక్ పెట్టి కుట్టించుకోవాలి ఇది.
చాలా హెవీ వర్క్, ఫ్రంట్ బ్యాక్ చేతులకి ఫుల్ వర్క్. మీకు three four X L five X L వరకు కూడా వస్తాయి.
అబ్బా ఎంత బాగుందో. బ్లాక్ లెగిన్, బ్లాక్ ప్యాంట్ వేసుకుంటే.
అండ్ ఇవన్నీ కూడా కస్టమైజ్డ్. ఇదంతా మీకు ఇక్కడ చూస్తే net and embroidery scalloping. So ఈ నెట్ వర్క్ అంతా పెట్టి ఇదంతా కట్ వర్క్ చేయాలి.
సో శ్రీత దగ్గరకు వచ్చామండి చాలా రోజుల తర్వాత, కానీ కలెక్షన్ అయితే అద్దరిపోయింది. చాలా సర్ప్రైజెస్ ఉన్నాయంట. ఎట్లున్నావు శ్రీత?
Okay, good, getting better.
So మరి ఫస్ట్ మనం ఏం చూస్తున్నాం?
So different combinations, different techniques వాడిన మెటీరియల్స్ ఉన్నాయి. కొన్ని ప్యూర్ పొందూరు ఉన్నాయి, కొన్ని ప్యూర్ జామ్దానీస్ ఉన్నాయి, కొన్ని ప్యూర్ మల్ కాటన్స్ ఉన్నాయి. సో చాలా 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 డిఫరెంట్ కాంబినేషన్స్తోనే, బట్ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్.
సో మరి ఫస్ట్ మనం ఆరెంజ్తో స్టార్ట్ చేస్తున్నాం, trending colour ఇప్పుడు ఇది.
Yes yes yes
so దీనికి పింక్ లెగ్గిన్ అయినా ఎల్లో అయినా ఏదైనా వేసుకోవచ్చు. మామూలుగా కాంట్రాస్ట్ ఇచ్చే చున్నీ ఇప్పుడు మనకి శ్రీత ఆరెంజే ఇచ్చింది self.
సెల్ఫ్లో వస్తున్నాయి. So చాలా బాగుంటుంది pure Ponduru with Jamdani. So two seventy five ఉంటుంది, టూ పాయింట్ ఫైవ్ అబవే ఉంటాయి.
Almost two and half three meters ఉందా? ఎంత ఉంటుంది శ్రీత సెట్?
సో సెట్స్ ఇవన్నీ మనం కూడా లాస్ట్ టైం లాగానే కాంబో ఆఫర్ పెడదామని అనుకున్నాను నేను, ఎందుకంటే చాలా బాగా మూవ్ అయినాయి. సో ఇవి ఏవైనా టూ సెట్స్ తీసుకుంటే సిక్స్ థౌసండ్. సో యూజువల్గా మనకి ఇవి త్రీ ఎయిట్ ఫోర్ వరకు ఉంటాయి. సో డిస్కౌంట్ ఇంత పర్సెంటేజ్ అని చెప్పకుండా ఇదైతే బెస్ట్, మీకు చాలా బాగా ఉంటుంది. అండ్ వేసుకున్నా కూడా మీకు
ఇప్పుడు ఇది కూడా చాలా ట్రెండింగ్ ఉంది, లైట్ గ్రీన్కి dark green Combination.
ఎస్ dark yes. So అన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ బెంగాల్ కాటన్ డ్రెస్సెస్ కన్నా తక్కువ ప్రైజెస్లో వస్తాయి, ఎందుకంటే బెంగాల్ కాటన్స్ కూడా పెరిగిపోయినాయి ప్రైజెస్.
దీనికి రెండు దుపట్టాస్ ఎందుకు శ్రీత?
సో ఒకటి లైట్ ఉంది, ఒకటి డార్క్ ఉంది. సో కొంచెం షేడ్ డిఫరెన్స్లో కావాలన్న వాళ్ళకి కూడా చూసుకోవచ్చు, బట్ ఎక్కువ డిఫరెన్స్ ఏం తెలియదు. సో ఇవి కూడా మనకు డబుల్ అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి two two three three.
ఇందులో డిజైన్స్
And ఇవన్నీ కూడా మేము చీప్గా లేకపోతే డిస్కౌంట్ అనే ఫీలింగ్లో ఉండకండి. These are all pure handloom on mul khadi. Feel the material.
ఇది తెలిసింది, నేను ఆల్రెడీ ఒకసారి వేసుకున్నా, బాగుంటుంది చాలా.
సో మల్ ఖాదీకి top and dupatta options, two two options, three three options కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఫొటోస్ కూడా మీకు పర్ఫెక్ట్గా దొరికిపోతాయి. And you can join our WhatsApp channel.
Next ఇందులో కూడా మనకు ఆప్షన్స్ అబ్బా.
ఆప్షన్స్ ఇదేమో థ్రెడ్కి మ్యాచ్ అయ్యేది, ఇదేమో బ్లాక్ కాంట్రాస్ట్. సో అన్నీ కూడా ప్యూర్ కుప్పడం, ప్యూర్ ఖాదీ నాకు ఇది.
నాకైతే ఇట్లా నచ్చుతుంది. నీకు శ్రీత?
సో ఇది కూడా ప్యూర్ పొందూరు విత్ పొందూరు దుపట్టా. ఇవన్నీ యూజువల్గా మనం సేల్ చేసిన ప్రైస్ అన్ని thirty six thirty eight four thousand వరకు ఉన్నాయి. But this time for everyone, because everybody wants to buy, afford చేయలేము, కొంచెం ఎక్స్పెన్సివ్ అన్నందుకు I'm giving this offer.
So six థౌజండ్కి టూ.
Two sets.
ఇది చెక్స్ వచ్చేసి
Yes, contrast.
ఇది బాగుంది కదా కాంట్రాస్ట్.
యా, బ్రైట్.
ఇంకా శ్రావణ మాసంలో ఎక్కువ ఇట్లా తీసుకుంటారు. మీకు దీనికి ఈ చున్నీ వద్దనుకుంటే మెరూన్ చున్నీ అన్న ఆరెంజ్ అన్న పెరు
మీ కాంట్రాస్ట్ కావాలన్నా ఇస్తాను, but this will look more premium and more nice.
ఇట్లా
So మీకు నచ్చిన కాంబినేషన్ తీసుకోవచ్చు.
ఇట్లా కూడా తీసుకోవచ్చు కదా. ఇది బాగుంది శ్రీత కదా, చాలా డీసెంట్గా.
యా, ఇది కూడా దీనికి వస్తుంది, దీనికి కూడా వస్తుంది.
హాయ్, సర్ప్రైజెస్ స్టార్ట్ అయినాయి.
<laughs> So Bhujodi's top and dupatta and bottom all are vegan rainfed cotton and అన్నీ కూడా హ్యాండ్ డైడ్ అండ్ హ్యాండ్ వర్కే ఉంటుంది మొత్తం ఇవి సూట్స్లో.
ఇవి ఎప్పుడో కానీ ఒక ఒకసారి అలా వస్తాయి, ఇంకా ప్రొడక్షన్ చాలా లేట్ అవుతుంది.
సో ప్రొడక్షన్ టైం పడుతుంది. అండ్ మీకు these dresses usually we should buy when we're buying, మీకు నాలెడ్జ్ కోసం చెప్తున్నాను, they should be bought by weight. ఇవి ఎంత వెయిట్ ఎక్కువ ఉంటే అంత ఎక్స్పెన్సివ్, అంత ప్రీమియం.
ఓ నాకు నిజంగా తెలియదు.
Only in this in this quality.
ఇది సెట్ ఎంత ఉంటుంది శ్రీత?
ఇది నార్మల్గా మనకి సెట్స్ యాజ్ లో యాజ్ మీకు త్రీ ఫోర్ థౌసండ్ నుంచి కూడా దొరుకుతాయి. I'm telling you because మనకి నాలెడ్జ్ కూడా important. They go until twenty two thousand ఈ production sets.
Twenty two thousand.
Okay, so but మనం ఏంటంటే మరీ హై కాదు, మరీ లో కాకుండా మీడియం బడ్జెట్ వేర్ ఇవి మనకి లాంగ్ రన్ కూడా ఉండాలి.
Oh
మన వాడినా వాడకపోయినా లోపల పెట్టుకున్నా పాడవద్దు అనే సిస్టమ్తోని. సో ఇవన్నీ కూడా we're giving them for the same deal thirty percent ఆఫ్లో. Any dress will be seven five,
seven thousand five hundred అంటండి. ఇందులో శ్రీతాకి purple colour ఉంది కదా,
ten thousand, twelve thousand, thirty thirteen thousand, fourteen thousand range కూడా we're offering them for a flat seven five because you have to try them. ఎలా ఉంది క్వాలిటీ అని మీకు కూడా తెలియాలి.
ఈ దుపట్టా, ఈ కలర్ కాంబినేషన్స్ ఎంత బాగుంది.
సో అన్ని dupattas everything all of them have heavy work. అన్నీ కూడా ఇవి రియల్ మిరర్స్ అండ్ అంతా కూడా hand work. So mirror and mirror work రెండు ఉంటాయి. సో ఆ టెక్నిక్స్ వాడి వీవింగ్ చేసేదంతా డిఫరెంట్గా ఉంటుంది.
ఇది ఈ కలర్ కదా శ్రీత నీ దగ్గర ఉంది.
ఎస్, యా,
దుపట్టానే ఎంత వెయిట్ ఉంది కదా శ్రీత,
మనకి ఈ డ్రెస్సెస్ అంతా వెయిట్తోనే మనకి దాని ప్రీమియంనెస్ అనేది తెలుస్తుంది.
దుపట్టా హైలైట్ దీనికి.
ఎస్,
ఒకవేళ ఒకరే రెండు తీసుకున్నారు అనుకో, ఫోర్టీన్ థౌజండ్కి మనం ఏమి ఇవ్వ ఇవ్వచ్చు.
మనం ఇచ్చేదే ఇప్పుడు బెస్ట్ ప్రైస్ because మీరు అందరూ మాది ట్రై చేయాలి.
ఓకే, ఈ కలర్ బాగుంది కదా శ్రీత, మొత్తం కంప్లీట్గా మిర్రర్ వర్క్ వచ్చేసి
ఎస్, మొత్తం and all of them are real mirrors. ఈ డిజైన్లో నాకుంది. సో ఇది ఇంకా ప్రీమియం, బట్ నేను స్టిల్ అందరికి ఇదే ఆఫర్ ఎందుకు ఇస్తున్నానంటే బడ్జెట్ అనేది అన్నారు కదా, సో మేము ఎక్కడో యావరేజ్ చేసుకొని ఇవ్వాల్సి వస్తుంది.
బ్రైట్ కలర్స్కి వెళ్ళాలి అనుకుంటే ఇదిగోండి. ఇది ఒక్కొక్కటి వేయడానికి ఎంత టైం పడుతుంది?
చాలా ఇవి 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 చేయడానికే చాలా టైం పడుతుంది. అండ్ ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్, ఏవి కూడా సింథటిక్ మిక్స్ కాదు.
ఇవి మామూలుగా వాష్ చేసేసుకోవచ్చు,
నార్మల్గా వాష్ చేయొచ్చు. నేనైతే ఆల్మోస్ట్ అది ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నా, ఏం ప్రాబ్లం లేదు.
వాష్ చేసి వేసుకోవడమే, స్టార్చ్ ఏం అవసరం
స్టార్చ్ వీటికి స్టార్చ్ చేయొద్దు, అస్సలు వేసుకోవద్దు స్టార్చ్.
లేదు, జస్ట్ ప్రెస్ చేసి
మీరు నార్మల్గా ప్రెస్ చేసి వేసుకోవచ్చు. అసలు మీరు వాడే తీరులో వాడితే అసలు దానికి ఐరన్ కూడా అవసరం, మంచిగా దులిపి కరెక్ట్గా హ్యాంగ్ చేసుకుంటే that's enough.
మనం అంటాం కదా బండకే చుట్టుకి.
ఈ బండకేసి కొట్టకండి ప్లీజ్, చాలా premium material. Okay, now again surprise.
బాగుంది. ఇది ఎంత పల్చగా అసలు ఎంత బాగుంది.
Yes, these are mul khadis.
Mul khadis
So top and dupatta, we have three options in dupattas. మీకు ఏ దుపట్టా కాంబినేషన్ నచ్చితే ఆ కాంబినేషన్ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఓపెన్ పిక్చర్స్ వాట్సాప్లో పెడతాము. ఇవి కూడా any two sets if you purchase same six థౌజండ్కి వస్తుంది.
Six five, six eight, six nine ఆ రేంజ్ కూడా we're giving them for the same deal.
So ఇందులో మీకు సెల్ఫ్ కావాలి అంటే సెల్ఫ్ దుపట్టా, లేదా కాంట్రాస్ట్ కావాలన్నా కొంచెం Light colour కావాలన్నా
Contrast. So grey ఉంది, గ్రే ఉంది. ఇప్పుడు ఈ లైట్ తీసుకుంటే మీకు ఏంటంటే బాటమ్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. కల్నేత బాటమ్స్ దొరకకపోవచ్చు. సో ఇలా సెల్ఫ్కి కాంట్రాస్ట్కి వెళ్తే మీరు కాంట్రాస్ట్ వేసుకుంటారు, సెల్ఫ్కి వెళ్ళినప్పుడు మీరు క్రీమ్స్ వేసుకున్నా బాగుంటుంది.
ఈజీగా దొరకాలి అంటే ఇంకా యాష్ వేసేసుకుంటే మంచిగా దొరుకుతుంది.
యా
బా, ఇది ఎంత మైల్డ్ ఉంది, ఎంత బాగుంది, ప్లెజెంట్గా కలర్ కదా శ్రీత.
యప్ సో అన్నిటికీ త్రీ ఫోర్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, కొన్నిటికి ఫైవ్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ మేము సెపరేట్గా దుపట్టా పిక్చర్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాం ఇన్స్టా అండ్ వాట్సాప్ ఛానల్లో. దీనికి ఏంటంటే ఇట్లా వస్తుంది దుపట్టా, స్ట్రైప్స్,
ఇవన్నీ కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి, pure handloom.
Pure handloom. And ఇవన్నీ ఏంటంటే మల్ ఖాదీ, not regular మల్, ఖాదీ మల్.
మళ్ళీ కాదు,
ఈ యాన్ అనేది మొత్తం ఖాదీలో ఉంటుంది.
ఇది ఎంత పల్చగా ఉంటే అంత ప్రీమియం.
ఇవి ఇవి ఎంత పల్చగా ఉంటే అంత ప్రీమియం.
ఇంకో లాస్ట్ టైం నాకు వారాహి నవరాత్రులకు నువ్వు ఇట్లాంటి డ్రెస్ ఇచ్చినావు గుర్తుందా?
ఎస్ యా అవును. సో అన్నీ కూడా handloom and hand weaving. So దీంట్లో కూడా మీకు త్రీ ఆప్షన్స్ ఉన్నాయి, కొన్ని విత్ జరీ, కొన్ని ప్లేన్ ఉన్నాయి. ఎలా నచ్చితే అలా.
విత్ జరీ దుపట్టా ఏమైనా ఎక్కువ పడుతుందా లేదా?
ఏం లేదు, అన్నీ సే అందరికీ సేమ్ ఆఫర్.
అంత ఒకటే.
అండ్ అన్నీ కూడా మీరు చూసేది one or two pieces maximum. ఇవి ఇట్లా డబుల్ ట్రిపుల్ ఉంటాయి కానీ not many.
దీనికి ఇట్లా కాంట్రాస్ట్ ఎంత బాగుంది కదా శ్రీత.
చాలా బాగుంటుంది. యా సో ఇది ఏంటంటే మల్టీ కలర్, అందుకే you have four colours. దీంట్లో మీకు మల్టీ కలర్ బుట్టీస్ వస్తాయి, అవే కలర్వి ఇక్కడ రిపీట్ అవుతాయి.
ఇది చూస్తుంటే ఇప్పుడు ఫారెన్ నుండి వచ్చిన అమ్మాయిలు ఉంటారు కదా, ఇప్పుడు ఇంటర్ పిల్లలు లెవెన్ ట్వెల్వ్ చదివే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇండియన్ వేర్ నచ్చదు, అంటే వాళ్ళకి అలవాటు ఉండదు.
యా అలవాటు లేదు, చాలా హ్యాపీగా సాఫ్ట్గా ఉంటుంది.
వాళ్ళు ఇట్లాంటి హ్యాపీగా వేసుకోవచ్చు అలవాటు చేయాలంటే కదా,
You can machine wash, ఏం ప్రాబ్లం లేదు, because వీటికి లైనింగ్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది.
కంఫర్ట్ ఉంటుంది వాళ్ళకి, డే అంతా క్యారీ చేయొచ్చు.
Yes
జీన్స్ మీద కూడా టాప్ లాగా కుట్టించుకోవచ్చు.
yes ఓన్లీ టాప్స్ ఉన్నాయి, బట్ మనకు అది regular cut off two point five to two point seven five ఉంటుంది.
only top కావాలంటే కూడా ఇష్టం వస్తుంది.
ఈ పీచ్ కూడా చాలా బాగుందండి నాకు. అంటే చాలా మందికి ఇక్కడ వాకిన్స్ వచ్చేవాళ్ళు, and thank you so much. Walk-ins చాలా చాలా పికప్ అయింది అండ్ I'm happy మీరు అందరూ వస్తున్నారు, you're purchasing. So this is నాకు అనిపించింది మోస్ట్ మూవింగ్ కలర్ అనిపించింది.
నీకేది నచ్చుతుంది శ్రీత? వాకింగ్స్ నచ్చుతుందా ఆన్లైనా?
వాకిన్స్ ఏంటంటే చాలామంది మనకు స్టిచ్చింగ్ కోసం వస్తున్నారు.
ఓకే.
సో స్టిచ్చింగ్ కోసం ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు ఇచ్చే రివ్యూస్ మాకు పర్సనల్గా. ఇప్పుడు నేను ఆన్లైన్ కూడా స్టిచ్చింగ్ చేసి పంపిస్తున్నా, బట్ నాకు ఇక్కడ ఆన్లైన్ కాకుండా వాకిన్స్ వచ్చి తీసుకునే వాళ్ళకి నాకు అనిపించింది ఆ వన్ ఆన్ వన్ అనేసరికి టైం టైం స్పెండ్ చేస్తున్నాం, we're understanding what the client needs are, ఎట్లా ఉంటుంది ఏంటి అనేది.
అండ్ వాకిన్ వస్తే ఇప్పుడు మనం వీడియోలో ఈసారి ఇది అని చూపిస్తాం కదా, సరే వస్తే అసలు ఏంటి స్టోర్ అన్నది కూడా చాలా మందికి తెలుస్తుంది. చాలా ఆప్షన్స్ ఉన్నాయి శ్రీత దుపట్టాస్లో.
ఎస్ సో ఇట్లా మీకు డిఫరెంట్ చెక్స్లో కావాలా, ఇట్లా కావాలా?
ఇప్పుడు ఈ టాన్ ఈ తాన్స్ కూడా లిమిటెడ్ ఉన్నాయా లేకపోతే కావాలి?
మనకి మనకు ప్రొడక్షన్ ఎట్లా అంటుంటే ఒక యాన్ చేయాలి అంటే వాళ్ళకి ఒక ఒక సైకిల్ తిరగాలి అంటే పర్ పీస్ మనకి మినిమం ట్వంటీ టూ మీటర్స్ చేయాలి. సో మనం బ్రేక్ చేసి చేపించుకుంటాం, ఎందుకు అంటే మనకి వేస్టేజ్ అవ్వదు. అందరికి మనం ఇచ్చే క్వాంటిటీ అంతే ఇవ్వాలి, ఎక్కువ తక్కువ ఇవ్వకుండా. అందరికీ ఎక్కువ క్వాంటిటీ అంటే two point seven five minimum ఇవ్వాలనే దాంతో we start. So two point five to two point seven five minimum వస్తుంది.
సో ఉన్నాయి ఇవి మన దగ్గర అయితే స్టాక్.
ఉన్నాయి మనకు రెగ్యులర్. ఇప్పుడు ఇన్ని మీకు ఇన్ని ఆప్షన్స్ ఇచ్చినామంటే ఇన్ని డ్రెస్సెస్ ఉన్నట్టే.
ఎందుకంటే మన దగ్గర మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మన క్లయింట్స్ లేక కాదు, స్టాక్ అయిపోతుందని.
సేల్స్ ఫాస్ట్ ఫాస్ట్గా సేల్ అయిపోతాయి.
వావ్, మళ్ళీ వచ్చింది.
మళ్ళీ వచ్చినాయి, బట్ కొన్ని లిమిటెడ్ ఆప్షన్స్, కొత్త కొత్త కలర్స్. Because ఇది this I think this time one and half year తర్వాత వచ్చింది. ఇంత సేల్ అయినంత ముందు ఎప్పుడు సేల్ కాలేదు.
అవునా?
యా, చాలా చాలా మంచి రెస్పాన్స్ అందరికీ.
ఓ సూపర్.
Now they know okay ఏం క్వాలిటీ ఇస్తున్నాము, ఎందుకుంది ఇంత ప్రైజింగ్ అనేది. So they are very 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 satisfied and మళ్ళీ వచ్చి సెకండ్ టైం కుట్టించుకొని వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇది కంప్లీట్గా అసలు మొత్తం వర్క్ వచ్చింది.
మొత్తం అండ్ this is మొత్తం హ్యాండ్ వర్క్, అంతా హ్యాండ్ వర్క్.
dupatta ఎంత బాగుంది కదా. ఇది కలర్ కూడా లైట్ గ్రీనిష్ ఉంది శ్రీత కదా.
ఎస్,
ఇది దీని కాస్ట్ ఎంత?
ఇవి మనకి యాక్చువల్గా అయితే సిక్స్ ఫైవ్ సెవెన్ ఫైవ్ మనకి, because it's our channel it's one five five.
Five five. ఇది చాలా కొత్త కలర్ శ్రీత.
ఎస్, కొత్త colour and look at the work ఎంత హెవీగా ఉందో. మీకు front and back same work వస్తుంది, చాలా heavy work and very nice simple white chikan bottom will like చాలా బాగుంటుంది వేసుకున్నా కూడా.
నైస్, కరెక్టే, సూపర్ ఉంది.
సో ఎలా ఉన్నాయి సార్ సర్ప్రైజెస్?
ఎప్పుడు సర్ప్రైజెస్ బాగుంటాయి శ్రీత. ఇది కూడా చాలా ప్లెజెంట్ ఉంది.
This is also ఈ కలర్ కూడా ఫుల్ మూవింగ్ అండి. అసలు మేము almost six seven pieces production చేసినాం, ఇదే కలర్ మళ్ళీ త్రీ ఫోర్ పీసెస్ వచ్చాయి. So shaded dupattas pure Kota వస్తాయి. అండ్ మొత్తం ఇదంతా కూడా కచ్ వర్క్ కావాలి కాటన్స్ మీద, ఎందుకు అంటే first thing budget, second thing దీని లాంజివిటీ. ఇప్పుడు టస్సర్స్ అనేసరికి ఇప్పుడు నేను వేసుకుని టస్సర్ మెయింటెనెన్స్, డ్రై క్లీనింగ్ ఇదే పని ఉంటుందని చెప్పి cottons, khadis and this is same as the Kala cotton we saw, but ఇదేంటంటే మర్సైజ్డ్, కొంచెం సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. అండ్ ఇదంతా కూడా హ్యాండ్ వర్క్.
ఒక్కొక్కటి కూర్చొని కుట్టాలంటే ఎంత టైం కదా పాపం వాళ్ళకి.
యా, సో ఇది ప్రింటెడ్ దుపట్టాతో వస్తుంది, మ్యాచింగ్ సేమ్ కలర్ కాంబినేషన్లో మీకు దుపట్టా అండ్ టాప్ వస్తుంది. మీకు ఓన్లీ టాప్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇందులో కలర్ కాంబినేషన్ మళ్ళీ చిన్నానా?
యా, షినాన్ దుపట్టా సేమ్ కాంబినేషన్తో we got these, ఇవి ఏమంటారు ఈ బూటీస్ చేయించాము.
అప్పుడు ప్యూర్ సిల్క్లో ఇట్లాంటి దుపట్టాస్ ఇచ్చారు శ్రీత.
ఎస్ అవును, వెనకాల కూడా మనకి ఇట్లా పెద్ద, ఇప్పుడు యాక్చువల్గా మనం ఫొటోస్లో చూస్తే ఏంటంటే ఇది ఒకటే కనిపిస్తుంది, అయ్యి ఏం పర్లేదు ఏంది ఇంత అంటారు, బట్ చేతికి ఎంత వర్క్ ఉంది చూడండి, బ్యాక్లో ఎంత వర్క్ ఉంది చూడండి.
హైనెక్ పెట్టి కుట్టించుకోవాలి ఇది.
చాలా హెవీ వర్క్, ఫ్రంట్ బ్యాక్ చేతులకి ఫుల్ వర్క్. మీకు three four X L five X L వరకు కూడా వస్తాయి స్ట్రైట్ కట్లో. So this is again new edit, mul mul cottons,
అదే ఆగిపోయా అందుకే. మల్ కాటన్స్. దీనికి
chiffon dupatta, tie and dyes.
ఇది కాస్ట్ ఎంత ఉంటుంది శ్రీత?
సో ఇవన్నీ కూడా కొత్త, మొత్తం అన్నీ కూడా కింద పీసెస్ ఉన్నాయి కూడా మనకు అన్ని కొత్త రేటే. మీరు ఒక పీస్ తీసుకున్నా, రెండు పీసులు తీసుకున్నా, ఎట్లా తీసుకున్నా మీకు ఆఫర్ ప్రైస్లో ఈచ్ పీస్ మీకు యావరేజ్గా థర్టీ టూ హండ్రెడ్ పడుతుంది.
Three thousand two hundred.
మీకు బాటమ్ కావాలంటే I will close it for మీ అందరికీ కంఫర్టబుల్గా ఉండే price thirty four hundred. With bottom కూడా I can offer అండి. సో thirty four హండ్రెడ్కి top bottom dupatta, pure cotton, machine washable, starch అక్కర్లేదు, చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది.
Colour combinations చూసుకోండి,
అండ్ అన్నీ కూడా మీకు షిఫాన్ దుపట్టా, ఒక్కటి రెండు ఏమైనా మల్ కాటన్ దుపట్టాతో వస్తాయి.
అన్నీ ప్లెజెంట్ కలర్స్ కదా.
యా, కొన్ని సెల్ఫ్స్ ఉన్నాయి, కొన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి.
ఇది కూడా చాలా బాగుంది ఎల్లో, మంచి butter cream yellow.
ఈ కలర్ చూస్తే నేను అక్కడ వర్షంలో వేసుకున్న కార్డ్ సెట్ బాగుంది కదా శ్రీత Card set.
<laughs> Yeah yes.
ఇది కూడా కాంబినేషన్ బాగుంది.
సో ఇది ఇది కాంబినేషన్. అండ్ ఇది దీంతో పాటు మనకి ఇది కూడా ఉంది. This is one more సెల్ఫ్లో కూడా వస్తుంది. సో మీకు ఎలా నచ్చినా you can take, అట్లా అని తీసుకోవచ్చు, హాకోబాతోనైనా తీసుకోవచ్చు. సో టూ ఆప్షన్స్, దీనికన్నా ఉంది, దీనికన్నా కూడా బాగానే ఉంటుంది. సో ఎలా సెట్ అయితే అలా తీసుకోవచ్చు. So these dresses they start from four thousand. This is for four thousand. నెక్స్ట్ది మీకు వచ్చే చాలా చాలా స్పెషల్ డ్రెస్, చాలా బాగుంటుంది.
వావ్ శ్రీత,
సో దుపట్టా అంతా ఫోర్ సైడ్ స్కాలప్
అబ్బా ఎంత బాగుందో. బ్లాక్ లెగిన్ బ్లాక్ ప్యాంట్ వేసుకుంటే
అండ్ ఇవన్నీ కూడా కస్టమైజ్డ్. ఇదంతా మీకు ఇక్కడ చూస్తే net and embroidery scalloping. So ఈ నెట్ వర్క్ అంతా పెట్టి ఇదంతా కట్ వర్క్ చేయాలి. So this will be four thousand eight hundred.
భలే ఉంది ఇది.
Five thousand మీకు కావాలంటే I can do top bottom dupatta,
Top bottom dupatta, దానికి black dupatta, black pant.
black or cream, మీకు ఏది నచ్చితే అది ఇస్తాను.
ఓకే,
సో ఇది కూడా very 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 fine work. నేను ఫస్ట్ దాంట్లో మీకు చూపించలేదు. ఇదంతా hand work on Kota with Mukesh work. ఇదంతా హ్యాండ్ వర్క్, వెనకాల తిప్పి చూడండి. And we have vendors who are working with us very closely who do for these premium brands. నేను పేర్లు తీయను, you can see the brand. So మాకు మనకు అందరూ అసోసియేట్ అయ్యే వాళ్ళు పెద్ద పెద్ద ప్రీమియం బ్రాండ్స్తో అసోసియేట్ అయ్యి చేస్తారు. సో ఇదంతా కూడా hand work. So pure Kota with chikankari. ఇది కూడా అంతే అండి, ప్యూర్ హాకోబా. ఇది కూడా మొత్తం హ్యాండ్ వర్క్ అండి. సో ఈసారి అన్ని మొనోటోన్సే, జస్ట్ because అందరికీ కాంట్రాస్ట్ ఎక్కువైపోయి బోర్ కొడుతుందని monotones, we have come to monotones.
అబ్బా ఇది ఎంత ప్లస్.
ఇవి ముందు కూడా మనం ఇంట్లో ఉన్నప్పుడు చేసేవాళ్ళం. సో సేమ్ స్టైల్ కానీ ఇంకా ప్రీమియం వర్క్.
ఈ కలర్లో నాకు గుర్తుందా చికెన్ కారీలో.
ఎస్,
నెక్స్ట్ ఇంకొక సర్ప్రైజ్ వచ్చింది.
వస్తూనే ఉంటాయి కలర్స్, బ్యూటిఫుల్ కలర్స్ అన్నీ కూడా pure hand work with pure cotton silk Kota and chikankari with hakobas and cottons.
So ఇప్పటివరకు ఈ కలెక్షన్ చూసారు కదండి, అంటే కాటన్స్ చూసారు, ఖాదీ కాటన్స్ చూసారు డిఫరెంట్గా.
Yes
అండ్ మనకి ఇంకా శ్రావణ మాసం వస్తుంది కాబట్టి పూజలు టెంపుల్స్ ఎక్కువ ఉంటాయి కదా, అందుకని బనారస్ తెప్పించినట్టున్నావు శ్రీత.
యా సో ఇవన్నీ మనకి యావరేజ్గా అన్నీ కూడా సేల్ ప్రైజెస్ లాగా అని కాకుండా మీకు బెస్ట్ ప్రైస్గా any set you buy it will cost you three thousand.
ఇది మనకి త్రీ మీటర్స్ ఇస్తారా Sritha?
Two point seven five minimum ఉంటుంది top and dupatta.
Pure Banaras.
Yes, so అన్నిట్లో మీకు సెల్ఫ్స్ కాంట్రాస్ట్లో ఉంటాయి. సో ఇట్లా కూడా చాలా బాగుంది. ఇది కొత్త combination, grey. Grey is like the new black. ఇప్పుడు మీరు వేసుకున్న గ్రే, ఈ గ్రే చాలామంది గ్రేస్ బాగా మూవ్ అవుతాయి. So this is also very nice combination. ఇది కావాలంటే మీరు పిల్లలకి లెహంగాస్ కూడా తీసుకోవచ్చు.
సో అంత ఉంది మెటీరియల్. సో ఎక్కువ మెటీరియల్ కూడా ఉంది, you can mix and match. And ఇది కూడా బాగుంటుంది కాంబినేషన్. అండ్ ఇక్కడ ఎంత కాంబినేషన్స్ ఎన్ని ఉన్నా మళ్ళీ మనకి జామ్దానీస్ వస్తూనే ఉంటాయి, స్టాక్ పెడతానే ఉంటాం, యాడ్ అవుతూనే ఉంటాయి. టిష్యూస్ ఆల్సో ఈ వీక్లో వస్తున్నాయండి. సో మీరు వాట్సాప్ ఛానల్ జాయిన్ అయితే దాంట్లో ఫొటోస్ పెడతాం. ఈ వీడియో వరకు మాకు డెలివరీస్ రాలేదు, వర్షాలు అండ్ అన్ఎక్స్పెక్టెడ్గా అసలు రే rail and road routes delay వల్ల మాకు స్టాక్ కూడా తొందరగా రావట్లేదు.
కానీ ఇంకా శ్రావణ మాసం, ఆషాఢ మాసం ఎండింగ్ వస్తుంది కాబట్టి చాలా చాలా కలెక్షన్ అయితే వస్తుంది. శ్రావణ మాసంకి మెయిన్గా ట్రెడిషనల్ వేర్ చాలా రాబోతుంది కదా.
అవును,
సో సర్ప్రైజెస్ చాలా ఉన్నాయి, చూస్తూ ఉండండి. బాయ్.
బాయ్.